ఇప్పటికే విశాఖ చాలా గ్రేట్, ఒక నెంబర్ 1 సిటీ. అయితే ఇప్పుడు దానికి మరింత మహర్దశ పట్టబోతోంది. ఎందుకంటే గూగుల్ ముందుకొచ్చింది, ఒక భారీ ప్రాజెక్టు అక్కడ ఏర్పాటు చేయబోతోంది. దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్, అది కూడా 51,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే పెట్టుబడులను ఆకర్షించే నగరంగా విశాఖ నిలుస్తోంది. దేశంలో సురక్షిత నగరాల్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్న గ్రేటర్ విశాఖపట్నం ఇప్పుడు IT అలాగే డేటా సిటీ నగరంగా రూపాంతరం చెందుతోంది. 51,000 కోట్ల పెట్టుబడితో దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ నిర్మించడానికి ప్రపంచ టెక్ దిగ్గజం గూగుల్ ముందుకొచ్చింది. 1 గిగావాట్ సామర్థ్యంతో విశాఖలో డేటా సెంటర్ నిర్మాణానికి గూగుల్ ప్రయత్నాలు ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇది దక్షిణ ఆసియాలోని అతిపెద్దదిగా చెప్తున్నారు. ప్రస్తుతం ముంబైలో ఉన్న గూగుల్ డేటా సెంటర్కు రెండింతల పెద్దది ఇది. విశాఖలోని మధురవాడలో గూగుల్ డేటా సెంటర్ నిర్మాణానికి 250 ఎకరాల భూములను ప్రభుత్వం కేటాయించనుంది అంట. దీంతో సుమారు 25,000 మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. విశాఖలో గూగుల్తో పాటు అదానీ అలాగే సిఫీ టెక్నాలజీస్ కూడా డేటా సెంటర్లు నిర్మాణానికి గతంలో ఒప్పందాలు చేసుకున్నాయి. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే విశాఖలో డేటా సెంటర్ నిర్మాణానికి అదానీ గ్రూప్ ఒప్పందం చేసుకుంది. 70,000 కోట్లతో డేటా సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేసింది. అయితే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని రద్దు చేయడంతో డేటా సెంటర్ నిర్మాణం నిలిచిపోయింది. అయితే 14,634 కోట్లతో అదానీ సంస్థతో నాటి ప్రభుత్వం మరో ఒప్పందం కుదుర్చుకోవడంతో అదానీ డేటా సెంటర్పై ఆశలు చిగురించాయి. అయితే వైసీపీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఆ 5 ఏళ్లు అదానీ డేటా సెంటర్ నిర్మాణానికి ముందడుగు వేయలేదు. కూటమి ప్రభుత్వం ఇప్పుడు అదే కూటమి ప్రభుత్వ పెద్దలు గుప్పిస్తున్న విమర్శలు. అదానీ సంస్థ 14,634 కోట్లతో ఒప్పందం చేసుకున్న నిర్మాణం అయితే ప్రారంభించలేదు. అలానే ప్రస్తుత ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని రద్దు చేయలేదు. దీంతో అదానీ సంస్థ డేటా సెంటర్ నిర్మాణ పనులు ప్రారంభించే అవకాశాలు కూడా ఉన్నాయని అంటున్నారు. ఇక నెల రోజుల క్రితం 16,466 కోట్లతో సిఫీ టెక్నాలజీస్తో ప్రస్తుత ప్రభుత్వం మరో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సంస్థ తొలి దశలో 1,466 కోట్లతో డేటా సెంటర్ కార్యకలాపాలు ప్రారంభించి 600 మందికి ఉపాధి కల్పించబోతుందట. ఇప్పుడు విశాఖలో గూగుల్ ఏర్పాటు చేయబోతున్న డేటా సెంటర్ పూర్తిగా గ్రీన్ ఎనర్జీతో వినియోగంలోకి రావాలని భావిస్తోంది. సోలార్ అలాగే విండ్ ఎనర్జీ మాత్రమే ఉపయోగించి ఈ సెంటర్ నిర్వహించాలి అనేది గూగుల్ నిర్ణయించుకుంది. 3 సముద్రపు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ల ద్వారా విశాఖ నగరంలో ఈ కేంద్రం అయితే ఏర్పాటు కాబోతుందట. ముంబైకి 2 రెట్లు సామర్థ్యంతో డేటా సెంటర్ నిర్వహించనున్నట్లు కూడా గూగుల్ వెల్లడించింది. హైదరాబాద్ హైటెక్ సిటీ తరహాలో మధురవాడలో, విశాఖ మధురవాడ దగ్గరలో 500 ఎకరాల్లో ఈ డేటా సిటీని స్థాపించాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. హౌసింగ్ డేటా సెంటర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏర్పాటుకు కూడా చోటు కల్పించబోతుంది. డీప్ టెక్నాలజీ, బిగ్ డేటా ఏ రంగాల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ అవకాశాలు ఉన్నాయన్న అంచనా కూడా ప్రభుత్వం వేస్తోంది. రాష్ట్ర యువత అవకాశాలు అందిపుచ్చుకునేలా కూడా విశాఖ డేటా సిటీపై ఫోకస్ అయితే చేస్తున్నారు. మొత్తానికి ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ అవుతుంది, ఇది త్వరగా ప్రారంభమైతే.